హలో ఫ్రెండ్స్, జీవితంలో జరిగే కొన్ని సంఘటనలు మరియు ప్రమాదాలు చాలా విచిత్రంగా ఉంటాయి. కొన్నిసార్లు మనకు చాలా నిరాశగా అనిపిస్తుంది. అకస్మాత్తుగా మనకు ఒక ఆశ చూసినప్పుడు మరియు కొన్నిసార్లు చాలా ఆశలు ఉన్నా మనం అనుకున్నవి జరగవు. నేను పెళ్లి చేసుకున్నాను, చాలా సంతోషంగా ఉంది. నా కళ్ళు ఎన్నో కళ్ళతో నిండి ఉంది. ఇప్పుడు నా జీవితం మారుతుంది. నేను పాట్లు పడి బతకాల్సిన అవసరం లేదు. నా అదృష్టం చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. నా ఆనందాన్ని నేను నియంత్రించుకోలేకపోయాను. రాబోయే సమయం గురించి తెలియక నేను ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. నా సంతోషం ఎప్పుడూ ఇలానే ఉండాలి అని. నాకు దేవుడు నేను అడిగిన దానికంటే నాకు చాలా ఎక్కువ ఇస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా పాదాలు నేల మీద నిలవట్లేదు. నా పెళ్లి చాలా ధనవంతుడైన అబ్బాయితో జరిగింది. వాళ్ల ఇంట్లో వారికి ఈ పెళ్లి ఇష్టం లేదు. ఆయన అందరితో మాట్లాడి వారిని ఒప్పించి ఈ పెళ్లి జరిగింది. నా భర్త నాకు డైమండ్ లాకెట్ గిఫ్ట్గా ఇచ్చారు. నాకు సంతోషంగా అనిపించింది. నాకు అసలు డైమండ్కి రాయికి కూడా ఎంత తేడా ఉందో కూడా తెలీదు. కానీ నాకు నా భర్త అభిషేక్ ప్రేమ ముఖ్యం. నాపై అభిషేక్ చూపించే ప్రేమ చూసి నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను భగవంతుడికి ఎన్ని కృతజ్ఞతలు తెలిపినా తక్కువే. నా భర్త నాతో మాట్లాడుతూ నేను తనకి మొదటిసారి చూసినప్పుడే నాతో ప్రేమలో పడ్డారని చెప్తున్నాడు. అయినా నేను అంత అందగత్తెను ఏం కాదు, నాలో మీకు ఏం నచ్చింది అని అడిగాను. అప్పుడు అభిషేక్ నా చెయ్యి పట్టుకుని కాసేపు చూస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత నా చెయ్యి పట్టుకుని నన్ను అద్దం ముందు నిలబెట్టి, నేను నీ లోతైన కళ్ల సముద్రంలో మునిగిపోయాను. బహుశా ఈ కళ్ళు నన్ను వెర్రివాడిని చేశాయి మరియు మీ ముఖంలోని ఈ అమాయకత్వం నా హృదయాన్ని దొంగిలించింది మరియు నేను మొదటి చూపులోనే నీతో ప్రేమలో పడ్డాను అని ఆయన అన్నారు. నేను అనాథ ఆశ్రమంలో ఉండేటప్పుడు అక్కడ అమ్మాయిలు కూడా నా కళ్ళు అందంగా ఉంటాయని అనేవారు. కానీ నేను అంతగా పట్టించుకునేదానిని కాదు. కానీ ఇప్పుడు నాకు నా భర్త అంటుంటే నా కాళ్లపై ధ్యాస పెట్టి చూస్తే నిజమే అనిపిస్తుంది. చూస్తూ చూస్తూ 3 రోజులు ఎలా గడిచిపోయాయో నాకు అసలు తెలియలేదు. నా భర్త బయటకు వెళ్లవలసి వచ్చింది. ఆయన పెద్ద బిజినెస్ మేన్. ఇండియాలోనే కాకుండా వారికి విదేశాల్లో కూడా బిజినెస్ ఉంది. ఆయనకి ఒక ముఖ్యమైన పని మీద విదేశాలకు వెళ్లవలసి వచ్చింది. నాకు ఆ మాట విని చాలా బాధగా అనిపించింది. నాకు అప్పటి వరకు గడిపిన రోజులు ఒక కళలాగా అనిపించాయి. నా భర్త ఫారెన్ వెళ్లడానికి అన్ని సిద్ధం అయ్యాయి. తనకి కూడా నన్ను వదిలి వెళ్లడం ఇష్టం లేదు. ఆయన ఆ రోజు ఉదయం నుండి నా దగ్గరే కూర్చొని ఉన్నారు. నేను బాధపడటం చూసి, నా కళ్లలో నీరు చూసి ఆయన కూడా కంటతడి పెట్టుకున్నారు. అది చూసి నేను నా కళ్ళు తుడుచుకొని నవ్వుతూ మీరు క్షేమంగా వెళ్ళిరండి అని చెప్పాను. ఆయన అన్నారు, నువ్వు బాధపడకు, నేను నీకు రోజూ ఫోన్ చేస్తాను, నీతో మాట్లాడతాను, తొందరగా వచ్చేస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి బయలుదేరారు. నేను నా గదిలో నుండి బయటకు కూడా వెళ్లలేదు. నాకు ఏదో తెలియని గుబులుగా ఉంది. ఏదో చెడు జరగబోతుంది అనే ఆలోచనలు వస్తున్నాయి. నేను అలాంటి ఆలోచనలు రాకుండా ఉండటం కోసం నా భర్త గురించి ఆలోచించడం మొదలు పెట్టాను. ఇంట్లో వారు అందరూ ఆయన్ని ఎయిర్పోర్ట్లో సాగనంపడానికి వెళ్లారు. కానీ నేను వెళ్లలేదు. ఆయనకి కూడా నేను రావడం ఇష్టం లేదు.
ఎందుకంటే అక్కడ ఆయన వెళ్లడం చూడలేకపోతే నన్ను ఓదార్చడానికి కూడా ఎవరు లేరని ఆయన నన్ను వద్దన్నారు. మరియు ఆయన ఇంటిలో వాళ్ల అమ్మతో నన్ను జాగ్రత్తగా చూసుకోమని, నేను ఆయన ప్రాణం అని, నేను లేకుండా ఉండలేనని ఆయన చెప్పారు. అప్పుడు వాళ్ల అమ్మ నా వైపు ఒక చూపు చూసింది. ఆమె చూసిన చూపుకి నేను నా తల వంచున్నాను. నాకు తెలుసు మా అత్తయ్యకు ఇంట్లో వారికి నేను ఇష్టం లేదని, అందుకే వారు నన్ను ఏమన్నా ఎలా చూసినా నా భర్త కోసం ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాను. నాకు నేను ధైర్యం చెప్పుకున్నాను. కానీ జరగబోయేది నేను ఊహించలేదు. మా ఇంట్లో వారందరూ ఎయిర్పోర్ట్ నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత వారు నన్ను ఇంటిలో నుండి బయటకు గెంటేయాలని నిర్ణయించుకున్నాను. మా అత్తయ్య నా దగ్గరకు వచ్చి, నువ్వు ఈ ఇంటిలో నుండి వెళ్ళిపో, నిన్ను నా కొడుకు కోసం ఇన్ని రోజులు భరించాము, కాని ఇప్పుడు నా కొడుకు ఇక్కడ లేడు, నువ్వు నీ సామాను చద్దుకొని ఇక్కడ నుండి వెళ్ళిపో అంది. కాని నేను ఒప్పుకోలేదు. నేను ధైర్యం తెచ్చుకుని నేను ఇక్కడ నుండి ఎందుకు వెళ్ళాలి, నేను నా భర్త ఇంటిలో ఉంటున్నాను, ఆయన వచ్చినాక నేను కనపడకపోతే ఆయన తట్టుకోలేరు, ఆయన మనస్సు విరిగపోతుంది. కాని నేను అలా జరగనివ్వను, నా భర్త బాధపడితే నేను చూడలేను అని ఆమెతో అన్నాను. కాని వాళ్లు నా మాట వినలేదు. నన్ను లాక్కుని తీసుకుని వెళ్లారు. మా అత్త నా జుట్టు పట్టుకుని బయటకు గెంటేసి గేట్ వేసుకుంది. వారు నన్ను మళ్లీ ఒంటరి దాన్ని చేశారు. నేను బయట గేట్ దగ్గర కింద పడినప్పుడు నాకు దెబ్బ తగిలింది. ఈ ప్రపంచంలో నాలాంటి దురదృష్టవంతులు ఎవరైనా ఉంటారా దేవుడా అని నేను బోరున ఏడ్చాను. నేను అక్కడ నుండి వెళ్లలేదు. పెద్దగా అరిచాను, డోర్ బెల్ కొట్టాను. కానీ ఎవరూ నా మాటలు వినిపించుకోలేదు. బయట చీకటిగా ఉంది, పైగా కుక్కల అరుపులు ఇంకా భయంకరంగా ఉంది. ఈ టైంలో ఎవరైనా ఒక అమ్మాయిని బయటకు గెంటేస్తారా? వీరు మనుషులు కాదు, బండరాయలు. నేను ఆ రాత్రి అక్కడే నేలమీద కూర్చున్నాను. తెల్లారి అయిన వాళ్లు చేసింది తప్పు అని నన్ను లోపలికి తీసుకెళతారని అనుకున్నాను. కాని అలానే 2 రోజులు గడిచిపోయాయి. వాళ్లు వస్తూ పోతూ ఉన్నారు. కాని ఎవరికీ నా మీద దయ కలగలేదు. 2 రోజుల నుండి తిండి కూడా లేకుండా అక్కడే ఉన్నాను. కాని వారు నన్ను పట్టించుకోలేదు. వారు నన్ను వాళ్ల ఇంటిలో కోడలిగా అనుకోవడం లేదు. నేను వాళ్ల కొడుకు, వాళ్ల ఇంటి గౌరవాన్ని కనీసం నన్ను ఆ ఇంటిలో పనిమనిషిగా అన్నా ఉండనివ్వలేదు. ఒక టిష్యూ పేపర్లా వాడుకుని వదిలేశారు. ధనవంతుల ఇల్లు మాత్రమే పెద్దగా ఉంటుంది, కానీ వారి మనస్సు చాలా చిన్నది. నేను అక్కడ నుండి రోడ్డు మీద నడుస్తూ ఉన్నా, కాని నాకు ఎక్కడికి వెళ్లాలో తెలీదు. నాకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. ఇప్పుడు నేను భూమికి కూడా భారంలా ఉన్నానని నాకు అనిపిస్తుంది. చిన్నప్పటి నుండి నాకు ఇలానే జరుగుతుంది. నాకు 3 సంవత్సరాలు ఉన్నప్పుడే మా అమ్మ నాన్న మా ఇంటిపై కప్పు కూలిపోయి అది వారి మీద పడి అక్కడికక్కడే చనిపోయారు. అప్పుడు నేను మా అమ్మమ్మ తాతయ్య వాళ్ల దగ్గర ఉన్నాను. నాకు అనిపించేది నేను కూడా అప్పుడు మా అమ్మ వాళ్లతో ఉంటే ఇప్పుడు నాకు ఇన్ని బాధలు ఉండేవి కాదు అనిపించేది. తర్వాత నేను మా అమ్మమ్మ తాతయ్య దగ్గరే 6 సంవత్సరాల వరకు ఉన్నాను. తర్వాత మా అమ్మమ్మ తాతయ్య కూడా ఒకరి తర్వాత ఒకరు చనిపోయారు. అప్పుడు మా బంధువులు నన్ను మా పిన్ని బాబాయి దగ్గర వదిలి పెట్టారు. వారికి నేను అంటే ఇష్టం లేదు, కాని అక్కడ మా తాతయ్య ఉన్నారు. ఆయనకి నేనంటే ఇష్టం, నన్ను బాగా చూసుకునేవారు. మా పిన్ని బాబాయికి 3 అమ్మాయిలతో పాటు ఒక అబ్బాయి అందరికంటే చిన్నవాడు. వాళ్ళు వాడిని బాగా చూసుకునేవారు. వాళ్ల కూతుళ్ళు కన్నా ఎక్కువగా నన్ను మా తాతయ్య కోసం చూసేవారు. నాకు ఈ ప్రపంచంలో తాతయ్య ఉన్నాడని చాలా సంతోషంగా ఉంది. నాకు చదువు అంటే ఇష్టం. ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న మా బాబాయి పిల్లలకు చదువు మీద అంత శ్రద్ధ లేదు. నేను 12వ తరగతి పరీక్షలు రాసిన తరువాత మా తాతయ్య కూడా నన్ను వదిలిపెట్టి వెళ్లిపోయారు. ఆ విషయం నన్ను షాక్కి గురిచేసింది. ఇప్పుడు నాకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. నేను ఒంటరి దాన్ని అయ్యాను. తాతయ్య చనిపోయిన తర్వాత మా పిన్ని తన అసలు రంగు బయటపడింది. తను నా మీద నిందలు వేసి నన్ను ఇంటిలో నుండి గెంటేసింది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? నేను రోడ్డున పడ్డాను. నేనే రోడ్డు మీద వెళుతుంటే నా ముందు ఒక కార్ వచ్చి ఆగింది. దానిలో ఒక ఆడ మనిషి నన్ను అడిగింది, ఇంత రాత్రివేళ నువ్వు ఎక్కడికి వెళుతున్నావని. నేను ఏడుస్తూ జరిగినదంతా చెప్పాను. ఆమె నన్ను తనతో పాటు అనాథ ఆశ్రమంకి తీసుకువెళ్ళింది. అక్కడ కూడా పరిస్థితి అంత బాలేదు. నేను చదువుకోవడానికి ఆమెను ఒప్పించాను. ఆమె అక్కడ నాతో బట్టలు కుట్టడం, పాత్రలు కడగడం, శుభ్రం చేయడం లాంటి పనులు చేపించేది. ఇవన్నీ చేసిన తర్వాత నేను కొంచెం సేపు చదువుకొని అలానే నిద్రపోయేదాన్ని. ఆమె నన్ను చదువుకోనివ్వడం కూడా ఎక్కువే అనిపించింది. నేను ఉద్యోగం చేయాలనుకున్నాను. తరువాత ఆమె నాతో మంచిగా ప్రవర్తించడం మొదలు పెట్టింది. బహుశా ఇందువలన అనుకుంటా ఆమెకి ఆరోగ్యం బాలేనప్పుడు నేను ఆమెను దగ్గర ఉండి చూసుకున్నాను. ఆమె నాతో అంది, ఏదైనా మంచి సంబంధం వస్తే నేను నీకు పెళ్లి చేస్తాను అని. కాని దాని అవసరమే రాలేదు. నేను ఒకరోజు మాస్టర్స్ ఎగ్జామ్స్ రాసి వస్తుంటే దారిలో నాకు ఒక అబ్బాయితో గొడవ జరిగింది. అప్పుడు అక్కడికి ఒక అందమైన అబ్బాయి వచ్చి నన్ను ఆ గొడవలో నుండి బయటకు తీశాడు. తను చాలా ధనవంతుడైన పెద్ద ఇంటికి చెందిన అబ్బాయిలా ఉన్నాడు. కాని నేను ఆ విషయాన్ని మరచిపోయాను. కాని ఆ రోజుతో నా జీవితం ఒక మలుపు తిరిగింది. అతను నన్ను వెతుక్కుంటూ అనాథ ఆశ్రమానికి వచ్చాడు. అతనికి మొదటిసారే నాపై ప్రేమ ఏర్పడింది. మా హెడ్తో అతను నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. కాని ఆమెకి చాలా కోపం వచ్చింది. ఆమె నన్ను అంది, నువ్వు చదువుకోవడానికి వెళుతున్నానని చెప్పి ఇలాంటి పనులు చేస్తున్నావా అని అంది. కాని మిగతా అమ్మాయిలు నాకు సపోర్ట్ చేశారు. నేను అలాంటి దాన్ని కాదని, ఎందుకంటే నేను ఆశ్రమంలో ఉన్నవారితో చాలా మంచిగా ఉంటాను. వారి పనులలో కూడా నేను వారికి సహాయం చేస్తాను. అందుకే వారు నాకు సపోర్ట్ చేశారు. ఆమెకి కూడా నేను అలాంటి అమ్మాయిని కాదని తెలుసు. ఆమె మా పెళ్లికి అంగీకరించడమే మంచిదని ఒప్పుకుంది. నేను అక్కడి వారితో నాకు ఇంకా కష్టాలు తీరిపోయాయని, నాకు కూడా సొంత ఇల్లు ఉందని సంతోషంగా చెప్పి బయటకు వచ్చాను. తరువాత నేను అభిషేక్ని పెళ్లి చేసుకున్నా. తరువాత మేము కేవలం 3 రోజులు మాత్రమే సంతోషంగా ఉన్నాను. తరువాత నా భర్త పని మీద బయటకు వెళ్లగానే వాళ్ల ఇంట్లో వాళ్లు నన్ను బయటకు గెంటేశారు. నేను అందరినీ అడిగాను, నన్ను ఎందుకు ఇంట్లో నుండి బయటకు గెంటేస్తున్నారు అని. కానీ ఎవరూ సమాధానం చెప్పలేదు. వారు చెప్పినా నేను పేదదానిని అవ్వడమే కారణం అని చెప్పారు. వారు అంత రాత్రిపూట ఒక ఆడపిల్ల అని జాలి కూడా లేకుండా ఇంట్లో నుండి బయటకు గెంటేశారు. బయట బాగా చలిగా ఉంది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? ఏ అనాథ ఆశ్రమంలో నేను అంత గర్వంగా నాకు ఇల్లు ఉంది, నాకు ఇంకా ఎలాంటి కష్టాలు లేవు అని చెప్పి వచ్చానో అక్కడికి నేను ఏ ముఖం పెట్టుకుని వెళ్ళను. ఆ ఆశ్రమం హెడ్ కూడా నన్ను రానివ్వదు. అక్కడే ఉన్న ఒక బెంచ్ మీద నేను కూర్చున్నాను.
అక్కడ ఇద్దరు ఆవారా అబ్బాయిలు వచ్చి నన్ను ఆట పట్టిస్తున్నారు. అప్పుడే అక్కడికి ఇద్దరు భార్య భర్తల జంట వచ్చి నన్ను కాపాడారు. వారిని అక్కడి నుండి తరిమి కొట్టారు. వారు చూడటానికి బాగా డబ్బున్న వారిలా ఉన్నారు. ఆ జంట కూడా చాలా బాగున్నారు. వారు నన్ను అడిగారు, ఈ సమయంలో ఇక్కడ కూర్చుని ఉన్నావు ఎందుకు అని. నేను వారికి జరిగినది చెప్పాను. వారు నా పరిస్థితి చూసి నన్ను వాళ్ల ఇంటికి తీసుకుని వెళ్లారు. వాళ్ల ఇంటిలో నాకు చోటు ఇచ్చారు, నాకు పని కూడా ఇచ్చారు. ఇప్పుడు నేను ఈ చోటు కోల్పోదలుచుకోలేదు. నేను చాలా చక్కగా నా పని చేసుకుంటున్నాను. నా పని వారికి నచ్చి వారు నన్ను తమతో పాటు అమెరికా తీసుకెళ్లారు. నేను అక్కడ కూడా నా పని ఎంతో ధ్యాస పెట్టి చేసేదాన్ని. నేను నా పనితో పాటు జాబ్ చేయాలని నిర్ణయించుకున్నాను. అనాథ ఆశ్రమంలో ఉన్నప్పుడే నా చదువు పూర్తి అయ్యింది. ఇప్పుడు నేను జాబ్తో పాటు వారి ఇంటిలో పని కూడా చేసేదాన్ని. వాళ్ళు ఇప్పుడు నాకు ఒక అన్న వదినలు అయ్యారు. నేను వారిని అలానే పిలిచేదాన్ని. వారు నేనే నా భర్త గురించి ఆలోచించి నేను పడే బాధను చూసి నాతో చెప్పేవారు, పెళ్లి అనేది జీవితం కాదు, నీ జీవితం ఇంతటితో అయిపోలేదు అని చెప్పేవారు. కాని నా మనసు వారి మాట వినలేదు. నేను నా భర్తని చాలా ప్రేమిస్తున్నాను, తనని నేను మర్చిపోలేకపోతున్నాను. తన గురించి ఆలోచించి నా మైండ్ కూడా పాడవుతుంది. నా తల పట్టుకుని కూర్చునేదాన్ని. ఆయన కనిపిస్తే వాళ్ల ఇంటిలో వాళ్లు చేసిందంతా ఆయనకు చెప్పాలని అనిపించింది. కాని ఇప్పటికే వారి ఇంటిలో వాళ్లు నా మీద ఎన్ని నిందలు వేసి ఉంటారో, నా మీద ఎన్ని సాడీలు చెప్పి ఉంటారో నేను ఎప్పుడూ ఆయన్ని వెతకాలని కూడా ప్రయత్నించలేదు. కానీ నాకు ఆయన ఎక్కడ ఉన్నారో కూడా తెలీదు. నేను ఆయన్ని ఎక్కడని వెతకాలి. తరువాత నేను ఆయన ఆలోచనలు రాకుండా ఉండటం కోసం ఇంకొక జాబ్లో జాయిన్ అయ్యాను. దానిలో టైం ప్రకారం అన్ని పనులు చేయాలి. నాకు కొన్నిసార్లు మా సీనియర్తో తిట్లు కూడా పడ్డాయి. ఇప్పుడు నేను బిజీ అయిపోయాను. నాకు ఇప్పుడు నా అకౌంట్లో నాకు కావలసినంత డబ్బు ఉంది. కానీ నాకు దానితో ఏం అనిపించేది కాదు. నాకు దాన్ని ఖర్చు పెట్టాలని, మంచిగా ఉండాలని కోరికలు చచ్చిపోయాయి. తరువాత నేను పనిచేసే ఆఫీసులో మా బాస్ వస్తున్నారని తెలిసింది. ఆయన టైం అంటే టైం అని, ఆయనకు కోపం ఎక్కువ అని, అమ్మాయిలతో అయితే మరీ కోపంగా ఉంటారని తెలిసింది. ఇంత కోపిష్టి బాస్ ని చూసి నేను చాలా భయపడ్డాను. ఈరోజు మా బాస్ ఆఫీస్కి వచ్చారు. అందరూ వారి రిపోర్ట్లు తీసుకెళ్లి బాస్కి చూపించారు. నా వంతు వచ్చినప్పుడు నేను కూడా వెళ్లి చూస్తే నాపై ఆకాశం విరిగపడినట్లు నాకు అనిపించింది. నేను నుంచొని ఉన్నా కింద పడినట్లు అనిపించింది. నేను వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోవాలని ప్రయత్నించాను. అప్పుడే మా బాస్ నా చేయి పట్టుకుని నన్ను ఆపారు. ఆ తర్వాత ఆయన్ని చూసి నా కళ్ళలో నీరు ఆగలేదు. అతను ఎవరో కాదు, నా భర్త అభిషేక్. నేను ఏదైనా మాట్లాడటానికి ముందే తను నన్ను అడిగారు, నువ్వు ఎందుకు ఇలా చేశావు? నీ వల్ల ఒక సంవత్సరం నుండి నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా? నీకు ఏం తక్కువ చేశాను, ఎందుకని ఇలా చేశావని ఆయన నన్ను అడిగారు. నాకు ఏం అర్థం కాలేదు. వాళ్ల ఇంట్లో వాళ్లు నేను ఆయనని ఎయిర్పోర్ట్ దగ్గర వదిలిపెట్టడానికి వెళ్లినప్పుడు వారు తిరిగి వచ్చేసరికి నేను వాళ్ల ఇంటిలో అన్ని వస్తువులు, నగలు తీసుకుని వెళ్లాను అని ఆయనకి చెప్పారు. కాని ఆయన నమ్మలేదు. అనాథ ఆశ్రమంలో కూడా నా కోసం అడిగారు. కాని నేను అక్కడ లేను.
అందుకనే ఆయన వాళ్ల మాటలు నమ్మవలసి వచ్చింది. అందుకే ఆయన నా వల్ల ఇలా కోపిష్టిగా ఆడవారిని అసహించే మనిషిగా మారారు. ఇప్పుడు నేను ఏం చెప్పినా ఆయన నా మాట నమ్మరు. అందుకే నేను ఆయన్ని అన్న వదినల ఇంటికి తీసుకోవెళ్లాను. అన్నయ్య జరిగిందంతా చెప్పారు. అది విని ఆయన కళ్లలో నీరు ఆగలేదు. ఆయన ఏడుస్తూ నా వైపు చూస్తూ నాకు చేతులు జోడించి క్షమాపణ అడిగారు. నేను ఆయన చేతులు పట్టుకుని ఆయనని గుండెలకు హత్తుకుని ఏడ్చాను. అప్పటివరకు నేను పడ్డ బాధలకు మందు రాసినట్టు అనిపించింది. అప్పటి నుండి నేను ఆయన అక్కడే ఉంటున్నాం. ఆయన వారి ఇంట్లో వారి దగ్గరకి వెళ్లడం కూడా మానేశారు. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడేవారు. ఈ కథ మీకు నచ్చితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక కొత్త కథతో కలుద్దాం. ధన్యవాదాలు.